Nellore ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో దారుణం జరిగింది. రెండు రోజుల క్రితం నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో నాలుగేళ్ల చిన్నారి అదృశ్యమైంది. అయితే ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నెల్లూరు రామకోటి నగర్కు చెందిన ఓ మహిళ అనారోగ్యంతో చికిత్స చేయించుకునేందుకు రాగా ఆమె నుంచి బాలుణ్ణి గుర్తు తెలియని వ్యక్తులు అపహరించుకుని వెళ్లారు. ఫాస్టర్గా తనను పరిచయం చేసుకున్న ఓ వ్యక్తి తన బిడ్డను అపహరించాడని తల్లి చెబుతుంది. రెండు రోజులుగా బిడ్డకు తినుబండారాలు కొనిచ్చి స్నానం చేయించి మచ్చిక చేసుకున్న వారే అపహరించి ఉంటారని అనుమానం వ్యక్తం చేసింది. నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పిల్లలను అపహరించే ముఠా సభ్యులకు ఆసుపత్రిలో ఉన్న శానిటరీ సూపర్వైజర్ సహకరిస్తున్నట్టు బాధితులు చెబుతున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు జీజీహెచ్కు చేరుకుని వివరాలు తెలుసుకున్నారు. అదృశ్యమైన చిన్నారి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు.
ఉన్నా సార్.
సెక్యూరిటీ సెక్యూరిటీ వాళ్ళ
శానిటైజేషన్ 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 సూపర్.
శానిటేషనా?
వీళ్ళు అడిగితే పద్మ మా నాయన కొడుకు.
చెప్పేది ఇప్పుడు అదిగో బిడ్డ మీద అంట సెక్రటరీ అన్న చెప్పాడు నాకు.
ఏమనే
అదే బిడ్డ ఎత్తుకోపోయారంటమ్మా ఏందన్నా అంటే ఎవరో ఎవడని చెబుతాం మనమా?
ఎట్ట ఎట్టెత్తుకెళ్ళారంట వాళ్ళ అమ్మ లేదా?
ఏమో అది చేయడంత ఉండే చెట్టు కింద నాకు ఆయన అదిగో నేను ఇది తీసుకోపోతుంటే సెక్రటరీ అన్నలే ఏందన్నాడా అంటే వాళ్ళ పిల్లోడిని ఎత్తుకుపోయారంట అంటే మగ పిల్లోడు అంట.
ఎవరు చెప్పింది? ఏమని చెప్పాలి?
మగ పిల్ల ఆడపిల్ల మనకేం తెలుసు.
హాస్పిటల్ ఎవరు లేరు, డాక్టర్లు నర్సులు.
బయట అంటే ఉండేది ఆమె ఏడాది పిడుచుకో తిని కొనుక్కుంటుండే ఆ మనిషి కాడ ఉండేడంట, మనకేం తెలుసు.
పిల్లలు ఆడున్నాడు.
జీవుల ఆసుపత్రి కాడ
ఉండు, అసలు ఏం జరిగింది?
హ్మ్.
అదే అక్కడ ఆ పిల్లోడు నేను చెప్తున్నాడు అందరికి.
ఏమని?
అదే ఫోను నా ఏరా పోయిందంట పాపం. మనుషుల్లో ఉన్నట్టు ఉంటుండ్రి.
హ్మ్.
నువ్వు నువ్వు అనుకుంటారా, నాయన అనుకుంటారా, నాయన అనుకుంటారా, ఎవరైనా చెప్తా మనం.
హ్మ్. మీ
అవునమ్మా, దొంగతనాలు పోతా ఉంటే మీరు ఎవరన్నా పోలీసులు కంప్లైంట్ చేయడం కానీ ఏం చేయట్లేదు?
ఏమో వాళ్ళు ఏరే వాళ్ళు, మనం ఆడ డెలివరీకి వచ్చి పిల్లని ఆసుపత్రిలో పెట్టుకొని ఎత్తుకొని చూపించుకోపోదాం ఏడా ఆవిడ వచ్చినాము మనం.
ఆ. ఏ ఊరంట అబ్బా ఇది?
హాస్పిటల్ యాజమాన్యం పట్టించుకోవటం లేదా?
ఏమో వాళ్ళు కదా చెప్తున్నా తిట్టినా అనుకుంటా కూ చెప్పుకుంటుంటే నేను విన్నా కూకొని మగ పిల్లకాయలు నేను కూడా తిట్టినా బాగా చెడపడక.
ఆ!